ప్రభుత్వం తీసుకొచ్చిన చీకటి జీవో నెంబర్ ఐదు వందల పన్నెండును వెంటనే రద్దు చేయాలని గత కొన్ని రోజులుగా తెనాలి బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాదులు చేపట్టిన రిలే నిరాహార దీక్షకు మద్దతు తెలియజేసిన మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్.
ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేసుకోవటం జరిగింది. మనం ఎన్ని ఇబ్బందులకు ఓర్చుకొనైనా సరే మనం ప్రజల కక్షిదారుల తరపున న్యాయం కోసం కోర్టులో పోరాడే న్యాయవాదులు వాళ్ళ కంప్లీట్గా వృత్తిని పక్కన పెట్టి ప్రజల కోసం ఈ అవగాహన కల్పించే విధంగా ఈ చట్టాన్ని గురించి తెలియజేయాలనే ముఖ్య ఉద్దేశంతో జరగబోయే నష్టాన్ని కూడా ముందే ఊహించి ఈ చట్టంలో ఉన్నటువంటి లొసుగులను తెలియపరుస్తూ ఈ ఉద్యమాన్ని మేము గత మూడు వారాల నుంచి చేస్తున్నాం. అలాగే ఈ దీక్షా శిబిరంకి ప్రతి వచ్చినటువంటి ప్రతి ఒక్క నా పౌరులకు అట్లాగే అడ్వకేట్స్కి నాయకులకి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందుగా ఈ జీవోను ఈ జీవో ఇంప్లిమెంట్ జరిగితే నష్టం ఏంటంటే న్యాయ వ్యవస్థను కంప్లీట్గా నిర్లక్ష్యం చేయటం అవుతుంది. ఇప్పుడు జిల్లాలో పదిహేను వందల మంది పైన జడ్జీలు ఉండి ఐదు వందల ముప్పై ఐదు కోట్లలో న్యాయ సేవలు అందిస్తూ ఎంత చేసినా కూడా చాలా పెండింగ్ కేసులు ఈ రోజు కూడా పరిష్కృతం కాకుండా ఉన్నాయి సంవత్సరాల తరబడి. అలాంటి న్యాయ సూత్రాన్ని పక్కన పెట్టి ఎవరో ఒక న్యాయ న్యాయ శాస్త్రంలో సంబంధం లేనటువంటి ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఒక ఆఫీసర్గా నియమించి అతని చేతిలో ప్రజల భవిష్యత్తును పెట్టి వాళ్ళు ఏది చెప్తే అదే మీకు చట్టం అన్నట్టు రీతిలో ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఈ చట్టం చేసిన తర్వాత కూడా కొన్ని రోజుల వరకు చీకటి జీవోగానే మరుగున పడి తర్వాత హైకోర్టు వారు కొన్ని జీవోలను ఎందుకు మీరు మరుగున పెడుతున్నారు, ఎందుకు బహిర్గతం చేయరు అని హైకోర్టు వారు డైరెక్షన్ ఇచ్చిన తర్వాత వచ్చిన బయటకు వచ్చినటువంటి చట్టాలు ఈ చూసిన తర్వాత ఎంత దీనివల్ల ప్రజలకు నష్టం జరుగుతుందో అనేది న్యాయవాదులు ముఖ్యంగా ముందు గమనించి ఈ ఉద్యమానికి ముందు నడుము కట్టి ముందుకు సాగటం జరిగింది. ప్రజలందరూ కూడా గమనించి ఈ భూజ భూ యాజమాన్య హక్కు చట్టం అంటే ఏ కాస్త ఆస్తి ఉన్నా, ఒక పొలం కావచ్చు, స్థలం కావచ్చు, ఎలాంటి ఇల్లు కావచ్చు, ఏ ఆస్తి ఆస్తికి సంబంధించి అయినా సరే ఒక చిన్న వివాదం వస్తే మనం కోర్టుకు వెళ్ళి మనం న్యాయం కోరుతున్నాం. ఏ స్టే తీసుకోవటము లేకపోతే ఇంజంక్షన్ ఆర్డర్ తెచ్చి పక్కాలని మీ ఆస్తిలోకి ప్రవేశించకుండా అడ్డుకట్ట వేస్తూ ఇన్నాళ్ళ నుంచి పౌరులు న్యాయం పొందుతున్నారు. అలాంటి అవకాశం లేకుండా ఇప్పుడు ఒక టైటిల్ ఆఫీసర్ ఏదైతే నిర్ణయం చేస్తాడో దానికి కట్టుబడి ఉండాలి. దానికి.
ప్రజలకి ఇంకా తెలియాలి దీని గురించి. కొంతమంది సామాన్యులు పాపం ఇదంతా ఎందుకు అసలు పట్టాదారు పాస్బుక్ ఒకసారి తీసుకున్నాక ఆ రైతుకి సర్వ హక్కులు నా దగ్గరే ఉన్నాయి, నా కుటుంబానికే ఉన్నాయని భావించుకుని పాపం ఇంకొకసారి ఆ ఆ ఆస్తుల్ని ఆయన విక్రయిస్తున్నప్పుడే దాని గురించి ఆలోచిస్తారు. అంతేగాని వీళ్ళు పెట్టిన సబ్ క్లాజులు లేదా పలానా ఆఫీసర్ని కలవాలి, పలానా చోట పోయి మన టైటిల్ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి, లేదా ఈ క్రాప్ కోసం మీరు ఇవన్నీ కూడా నమోదు చేయాలి, ఇటువంటి వివరాలు సామాన్యులకు తెలీదు. వాళ్ళందరూ కూడా ఎదురు చూసేది ఏంటంటే ప్రభుత్వం నుంచి నిజాయితీగా మా వ్యవసాయ భూముల్ని, మా భవనాల్ని, మాకున్న స్థిరాస్తుల్ని రక్షించే విధంగా ప్రభుత్వం చట్టాలు తీసుకురావాలి. అంతేగాని ఉన్న వ్యవస్థని దుర్వినియోగం చేసుకుని వాళ్ళ స్వార్థం కోసం.
ధన్యవాదాలు తెలుపుకుంటాను. కంటిన్యూ చేస్తారు.
ఓకే, సో ఈ భూమి హక్కుల చట్టం గురించి ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఈ అనాలోచిత నిర్ణయాన్ని సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కొంచెం ఒకసారి ఆలోచించి ఎందుకు మన తరఫున ఈ న్యాయ పోరాటం చేస్తున్నారు, న్యాయవాదులు ఎందుకు దీన్ని వ్యతిరేకిస్తున్నారు అనేది అర్థం చేసుకోవాలి. వాస్తవ పరిస్థితులకు విరుద్ధంగా వీళ్ళు చేస్తున్న దౌర్జన్యాలు, క్షేత్రస్థాయిలో భూ కబ్జాలు, ఇటువంటి అంశాలపైన వాళ్ళు రాజకీయ నేపంతో, రాజకీయ కోణంతో వీళ్ళు తీసుకొచ్చిన ఈ చట్టం తప్ప సామాన్యుడికి ఇంకా ప్రొటెక్షన్ ఇవ్వాలి, తన ఆస్తులకి గౌరవం ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది, ప్రొసీజర్ ఉంటుంది. ఆ ప్రొసీజర్ ఫాలో అయ్యే విధంగా ఎవరు దానికి విరుద్ధంగా వెళ్ళలేరనే భరోసా మాత్రం ఈ చట్టం కల్పించడం లేదు. దాన్ని దయచేసి ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఎందుకంటే ఐదు వందల అరవై మూడు సివిల్ కోర్టులు మనం ఏర్పాటు చేసుకున్నాం, అదొక వ్యవస్థ. ఆ వ్యవస్థని పక్కదారి తీసుకెళ్లి ఈరోజు వీళ్ళు సృష్టించిన ఇరవై ఆరు జిల్లాల్లో ట్రిబ్యునల్ ఏర్పాటు చేస్తాం, ఆ ట్రిబ్యునల్లోనే పరిష్కారం జరగాలి. ఇద్దరి మధ్య భూతగాదాలు ఎక్కడైనా వచ్చినా సపోర్టింగ్ డాక్యుమెంట్స్ లేకపోయినా దాన్ని నిర్ణయించే అధికారం టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్కి ఇస్తున్నారు. ఒక్కసారి నేను మన రైతుల్ని, పౌరులందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ప్రప్రథమంగా సమాజంలో భాగమైనటువంటి సమాజ శ్రేయస్సు కోరి నిరంతరం కూడా న్యాయ వ్యవస్థలో భాగంగా న్యాయాన్ని పరిరక్షించే న్యాయశాస్త్ర నిపుణులందరూ కూడా ఈ రోజున సమాజానికి ప్రభుత్వ పరంగా జరిగే నష్టాన్ని నివారించడానికి తమ వంతు ప్రయత్నంలో భాగంగా ఈ కార్యక్రమంలో కార్యదీక్షా పరులై ప్రజా వ్యతిరేక చట్టాన్ని వ్యతిరేకించేదానికి ముందుగా ఒక అడుగు ముందుకు వేసినందుకు మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు.
ఈ రోజున మనం ఎలాంటి పాలనలో ఉన్నాము అంటే, వ్యక్తిగతంగా నేను ఎవరిని కూడా విమర్శ చేయట్లేదు. సమాజంలో జరిగే పరిణామాల గురించి మీ ముందు మాట్లాడటానికి, మీ ముందు ఉంచటానికి, ఎందుకంటే సమాజాన్ని అనునిత్యం కూడా గమనిస్తూ సహజీవనం చేసే సంఘజీవులు మనందరం కూడా. ఆ నేపథ్యంలోనే ఈ అంశాన్ని ప్రస్తావించాల్సిన అవసరం వస్తుంది. ఎందుకంటే మనం రాజ్యాంగాన్ని రచించుకున్నప్పుడు ఎవరేమి చేయాలి అనేది మనం పొందుపరుచుకున్నాం. ఎవరు పాలన చేయాలి, ఎవరు ఏ రకమైనటువంటి శాసనాలు చేయాలి, వాటిలో ఏదైనా తప్పులు దొరికితే, పొరపాట్లు జరిగితే, ఎందుకంటే అందరం కూడా మానవులం కాబట్టి, సమాజంలో భాగం కాబట్టి మనం ఒక కోణంలోనే ఆలోచించవచ్చు కొన్ని అంశాల పట్ల. న్యాయపరమైనటువంటి కోణాలను మనం సృజించలేనటువంటి పరిస్థితులు కొన్ని సందర్భాల్లో ఏర్పడవచ్చు. వాటిల్ని మరి చర్చించుకోవటానికి, వాటిని పొరపాటు జరిగితే ఆ పొరపాటును సర్దిద్దుకోవటానికి న్యాయ వ్యవస్థని పొందుపరుచుకున్నటువంటి, రాజ్యాంగబద్ధంగా ఏర్పరచుకున్నటువంటి అంశాల జోలికి కూడా వీళ్ళు రావటానికి ప్రయత్నించే పాలనని మనం చూస్తా ఉన్నాం. అది ఎందుకు చీకటి జీవోలు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎవరి కోసం ఈ చీకటి జీవోలు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎప్పుడైనా మీలో పారదర్శకత ఉందా? మీరు ఇచ్చిన జీవోల్ని ప్రజలకు చూపించడానికే భయపడే పాలన మీరు చేస్తున్నారు అంటే ఎవరిని మోసం చేయడానికి అని చెప్పి ఈనాడు నేను అడుగుతా ఉన్నా. ఇది ఎంతవరకు సమంజసం అనేది ఒకసారి మనందరం కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం. ఇవాళ కొంత రాజకీయ పరంగా కొన్ని తప్పులను కూడా కాయటానికి ప్రయత్నించే వ్యవస్థలో మనం కొనసాగుతూ ఉన్నాం. తప్పును తప్పుగా చెప్పలేనటువంటి పరిస్థితి ఈ రోజున న్యాయ వ్యవస్థలను కూడా కించపరిచేలాగా వ్యవహరించే పాలన ఈనాడు ఉందా లేదా అనేది మనందరం కూడా ఆలోచించుకోవాల్సిన తరుణం ఆసన్నమైందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తా ఉన్నాం. ఎందుకంటే మనం గతంలో చూసాం, గత ప్రభుత్వాలను చూసాం, కానీ ఈ ప్రభుత్వం పాలన బిగినైన దగ్గర నుంచి ఎన్నిసార్లు అత్యున్నత న్యాయస్థానాలు, హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ అక్షింతలు వేసింది మీ విధానం తప్పు అని చెప్పి. ఏం జరుగుతూ ఉంది ఈ రాష్ట్రంలో అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఎందుకు ఈ తప్పుడు జీవోలు ఇస్తా ఉన్నారు? ఎందుకు న్యాయ వ్యవస్థ ద్వారా మొట్టికాయలు మొట్టించుకుంటా ఉన్నారు? ఇదేనా మీ శాసన వ్యవస్థ? ఇంకా పైన ఎంతవరకు వెళ్ళారు ఈ శాసన వ్యవస్థలో ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ, మంత్రులు కానీ, ముఖ్యమంత్రి కానీ రాజ్యాంగాన్ని పునః పరిశీలించాలి అనే భావనతో కూడినటువంటి పాలన ఈ రోజున జరుగుతూ ఉందంటే సిగ్గుచేటు అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా. ఇది ఒక తప్పు కాదు. ఇవాళ ఈ భూ హక్కుకు సంబంధించిన జీవో ఇవ్వటం అనేది వీళ్ళకి మామూలుగా పరిపాటి అయింది.
గతం నుంచి కూడా నాలుగు సంవత్సరాల ఆరు నెలల కాలం నుంచి వీళ్ళు వ్యవహరించినటువంటి తీరు, వీళ్ళు నడిపిస్తున్నటువంటి శైలి ప్రతి అంగాంగంలో అనుక్షణం ఈ సమాజాన్ని నష్టపరిచే విధంగా, నాశనం చేసే విధంగా, నిర్వీర్యం చేసే విధంగా, వ్యవస్థలన్నింటినీ తారుమారు చేసే విధంగా చాలా స్పష్టంగా కనపడే అంశం అని చెప్పి ఈనాడు మీకు మనం చేస్తా ఉన్నా. ఇలాంటి తరుణంలో మీరు ముందుకు వచ్చినందుకు మీ యొక్క కార్యక్రమాన్ని మీ యొక్క కర్తవ్యంగా భుజస్కంధాల మీద వేసుకొని మీరు నడిపిస్తున్నందుకు నిజంగా మీకు ధన్యవాదాలు. ఎవరు ఏ వ్యవస్థలో ఎవరు ఉండాలి అనేది కూడా నిబంధనలు లేకుండా, గీటురాయి లేకుండా శాసన వ్యవస్థలో శాసన సభలో మాకు మెజార్టీ ఉంది కాబట్టి గాంధారి పుత్రులాగా నూట యాభై ఒక్క మందిని ఈ పార్టీ ద్వారా కన్నాం కాబట్టి మేము ఏదైనా చేయొచ్చు అని చెప్పే భావన ఉంటే రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగం అనుసరించి నడవాల్సినటువంటి పాలన రాజ్యాంగానికి వ్యతిరేకంగా నడిచే విధానం స్వస్తి చెప్పాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. ఇది ఒక భూ హక్కుకు సంబంధించిన ఏమండి, ఏమిటి ఈ భూ హక్కు? మా ముత్తాత సంపాదించిన ఆస్తికి, మా తాత ఇచ్చిన ఆస్తికి, మా నాయన ఇచ్చిన ఆస్తికి, నా ఆస్తికి సిగ్గు లజ్జుందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నీ బొమ్మ వేసుకోవడానికి, నీ బొమ్మ వేసుకొని మాకు ఇస్తావా? నా ఆస్తి మీద నీ బొమ్మ ఏంటని అడుగుతా ఉన్నా. ఎవరిచ్చారండి అధికారం? ఎవరిచ్చారు నీకు అధికారం? నీ బొమ్మ వేసుకుంటావా? నా సర్వే నెంబర్ మీద నీ బొమ్మ వేసుకుంటావా? శాసనం రాయ్, ప్రతి ఇంట్లో కూడా నా బొమ్మే ఉండాలని చెప్పి. ఇలాంటి దుర్మార్గపు చర్యలు, ఇలాంటి నిరంకుశత్వ వైఖరి, ఇలాంటి భయపెట్టి బతికే పాలనకి అంతమందించబోతా ఉంది. ఇవాళ యుద్ధం నువ్వు పది మందిని మారిస్తే కాదు, లేదా సీట్లు మారిస్తే కాదు, ఐదు కోట్ల ఆంధ్రులు నిన్ను మార్చాలనుకుంటారు. నిన్నే ముందర మారుస్తారు, మిగతా వాళ్ళని కాదు మార్చేది. ఎందుకు ఇచ్చావు ఈ చీకటి జీవో? దేనికోసం ఇచ్చావు? వ్యవస్థలో ఏమైనా తప్పు జరుగుతా ఉందా? నీ సర్వే తప్పు. భూ సర్వే అని అవినీతి చేసావు, కొన్ని వేల కోట్ల రూపాయలు అవినీతి చేసినటువంటి భూ సర్వే ద్వారా ఏం జరిగింది? భూ సర్వే ఎవరు ఆస్తిని ఎవరికి అప్పచెప్పావు? ఏ రకమైనటువంటి ఏ గ్రామంలో ఏ రకమైనటువంటి తప్పును నువ్వు పసిగట్టావు? ఎంత భూమి మిగిలింది? వైట్ పేపర్ ఏమైనా పబ్లిష్ చేసావా? కొత్తగా ఈ తంత దాన్ని ఎవరు అడగకుండా ఉండటానికి దీనికి మాట్లాడటం, ఒక తప్పుని గాయటానికి, ఒక తప్పుని మరిపించడానికి ముసిగేయటమే.
దానికి ఒక రాజకీయ లబ్ధి పొందటం, లేకపోతే అది కూడా కుదరపోతే ఎవరినైనా అక్రమ అరెస్ట్ చేయించడం. ఎంత ఏమార్పడం ఏమార్చడం అంటే పిల్లలకి మనం చాక్లెట్ అడుగుతానికి చాక్లెట్ కోసం ఏడుస్తూ ఉంటే అది కాకుండా ఇంకోటి చూపిస్తాం. చాక్లెట్ తింటే ఆరోగ్యం దెబ్బతింటుంది, కానీ వీళ్ళు ప్రజల యొక్క ఆరోగ్యాన్ని దెబ్బతింటానికి, ప్రజల్ని యొక్క మోసం చేయటానికి, ప్రజల్ని దోచుకోవటానికి, ప్రజల యొక్క వనరులను దోచుకోవటానికి నిరంతరం మోసం చేసుకుంటూ బతుకుతున్నటువంటి దుర్మార్గపు ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈనాడు వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పి మీకు చాలా స్పష్టంగా చెప్పే అంశం కాదా? ఏ అంశంలో కాదు. ఇంత దుర్మార్గంగా వ్యవహరించే ప్రభుత్వాన్ని మనం ఇంతవరకు చూడలేదని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నాం. ఇవాళ కర్తవ్య రూళ్ళై ఈ సమాజాన్ని కాపాడే బాధ్యత తీసుకున్నందుకు మీ అందరికీ కూడా లాల్ సలాం అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా. I'm saluting to your profession, being a protectors of the society. మీరు ముందుకు వచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. సంపూర్ణమైన మద్దతు జనసేన తెలుగుదేశం పార్టీ నాయకత్వం సమాజాన్ని కాపాడే ప్రతి అంశంలో కూడా మీకోసం మేమున్నాం, మీతోనే మేము, మాతో మీరు ఉండమని చెప్పి ఈనాడు మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాం. సమాజం ప్రతి నిత్యం కూడా కుంగి కృషించిపోతా ఉంది, కోలుకోలేనటువంటి పరిస్థితి. Chronic disease is continuing. This has to be cut all down. ఆపాలి, నివారించాలి, దోషుల్ని తరిమి కొట్టాలి. ఆనాటి వరకు కూడా విశ్రమించకూడదు అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మీతోనే మేమని చెప్పి మీకు మనవి చేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు మనోహర్ గారికి, అదేవిధంగా న్యాయ కోవిదులు, న్యాయ నిపుణులు, న్యాయాన్ని రక్షించడానికి నిరంతరం పోరాడుతున్నటువంటి ఈ వేదికకి నా లాల్ సలాం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
దీక్షా శిబిరానికి మద్దతు తెలిపినటువంటి ప్రతి ఒక్కరికి కూడా
ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
బోలో స్వతంత్ర భారత్ కి, బోలో స్వతంత్ర భారత్ కి. రక్షించాం భారతదేశ రాజ్యాంగాన్ని, రక్షిద్దాం భారతదేశ రాజ్యాంగాన్ని, రక్షిద్దాం భారతదేశ రాజ్యాంగాన్ని. జోహార్ భీమరావు రామ్జీ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. రక్షిద్దాం భారతదేశ రాజ్యాంగాన్ని. నశించాలి నల్ల చట్టాలను, నశించాలి నల్ల చట్టాలు, రద్దు చేయాలి ఐదు వందల పన్నెండు జీవోలు వెంటనే రద్దు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం ఐదు వందల పన్నెండు జీవోలు వెంటనే రద్దు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం ఐదు వందల పన్నెండు జీవోలు వెంటనే వర్ధిల్లాలి.
రాష్ట్రంలో ఉన్న న్యాయవాదుల ఐక్యత వర్ధిల్లాలి. రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్ష నాయకుల ఐక్యత.